Radhika గారు స్నేహాపూర్ కాలనీ నాగోల్ నుంచి వచ్చారు. హోమ్ మేడ్, హ్యాండ్ మేడ్ రాఖీస్ తీసుకొచ్చారు. అలాగే కేక్స్ తీసుకొచ్చారు. వాటి గురించి వారు వివరిస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారము. నా పేరు రాధిక. ఆ, నాది వచ్చేసేసి ద నేను హోమ్ బేకర్ని. నా బేకింగ్ నేమ్ వచ్చేసి the Arka bakers. నా వచ్చేసేసి ఇప్పుడు రాఖీ పండుగ వస్తుంది కదండి. సో ఇవన్నీ రాఖీ రాఖీ అనమాట, chocolates, home made chocolates and rakhis అన్నమాట. ఇవి రాఖీ కాంబోస్ అన్నమాట. దీనిలో అక్షంతలు, కుంకుమ, రాఖీసు అండ్ చా హోమ్ మేడ్ చాక్లెట్స్ వస్తాయి. సో ఇవి ఒకటి అనమాట. ఇవి వచ్చేసేసి జొన్న అండ్ బెల్లంతో చేసిన కప్ కేక్స్ అండి, హెల్దీ వర్షను. ఇవి కూడా అనమాట బడ్జెట్ ఫ్రెండ్లీ రాఖీస్ అన్నమాట, రాఖీ కాంబోస్. ఇవి కూడా రాఖీస్ అన్నమాట, రాఖీ కోసం చేసినవి అన్నమాట. సో నా స్టాల్ నెంబర్ వచ్చేసి ఫార్టీ సిక్స్. నా ఫోన్ నెంబర్ వచ్చేసేసి six three double zero six nine one seven nine eight. Rakhi కోసం ఏమైనా కాంబోస్ కావాలంటే నన్ను సంప్రదించగలరు. Thank you.